యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని అందరినీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకంగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. లేఖన భాగాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనం మీద 7వ వర్తమానాన్ని విందాం. నన్ను బట్టియే ఈ గొప్ప తుపాను మీ మీదికి వచ్చెనని నాకు తెలిసియున్నది. నన్ను ఎత్తి సముద్రములో పడవేయుడి, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మళించునని అతడు వారితో చెప్పినను. ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన దేవా, మీ నామానికి స్తోత్రాలు వందనాలయ్యా. మీ సన్నిధిని మాకిస్తున్నందుకు వందనాలు ప్రవ్వా. మీ వాక్యపు తలంపులతో నింపుతున్నందుకు వందనాలు నాయన. 7వ వర్తమానాన్ని ఈ 12వ వచనం మీద తండ్రి మేము వింటూ ఉండగా, ఈ వచనాన్ని ధ్యానిస్తూ ఉండగా మమ్మల్ని మీ వాక్యము ద్వారా దర్శించుమని నడిపించుమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. నన్ను బట్టి ఈ గొప్ప తుపాను మీ మీదకొచ్చిందని నాకు తెలిసింది. కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, ఈ సముద్రము నిమ్మళమైపోతుంది అని యోనా వారు అడిగిన ప్రశ్నకు జవాబుగా చెప్పాడు. యోనా ముందు 3 నిర్ణయాలు ఉన్నట్లుగా మనం గత గడిచిన వాక్య ధ్యానంలో చూశాం. 1, ప్రార్థన చేసి దేవుణ్ణి వేడుకొనుట. 2, నేనెక్కడి నుండొచ్చానో అక్కడ నన్ను విడిచిపెట్టండి అనుట. 3, నీనివేకు ప్రయాణమవుట. ప్రార్థన చేసి దేవుణ్ణి వేడుకుంటే ఆ సముద్రం నిమ్మళమైపోతుంది కదా. ఆ నిర్ణయాన్ని యోనా తీసుకోలేదు. పోనీ తాను యొప్పే నుంచి ప్రయాణమయ్యాడు కాబట్టి మనం వాడ తిప్పి వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నా ఒకవేళ సముద్రం ఆగిపోవచ్చేమో కదా. అలా కాకుండా నేను నీనివేకి వెళ్ళిపోతాను అని అతను మనస్సులో అనుకున్నా సరే ఆ సముద్రం నిమ్మళమైపోవచ్చు కదా.
ఈ మూడు నిర్ణయాలు కూడా యోనా చెప్పకుండా కేవలం ఆయన మనస్సులో ఉన్నటువంటి ఆలోచనను బట్టి ఆయన అంటున్న మాట, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అంటున్నాడు. ప్రియులరా, ఈ అభిప్రాయం లేదా ఈ నిర్ణయం లేదా ఈ తీర్మానం వెనుక యోనా ఆలోచనలో ఏముందంటారు? ఒక బైబిల్ పండితుడు ఇలా చెప్పడం జరిగింది. జాన్ డి హన్నా ఇలా చెప్తున్నారు, తన అవిధేయత తీవ్రత పెను తుఫానుగా పరిణమించిందని యోనా గుర్తించి అందుకు శిక్ష అనుభవించడానికి సిద్ధపడ్డాడు. అది మరణమైనా సరే అనుకున్నాడు. అందుకే తనని సముద్రంలో విసిరేయమని చెప్పాడు అంటున్నాడు బైబిల్ పండితుడు. ఆచార్య టి స్వామిరాజు గారు ఇలా చెప్తున్నారు, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అని సమస్యకు ఆత్మహత్యయే పరిష్కారమని యోనా తప్పుడు భావం కలిగి ఉన్నాడు. ఈ బైబిల్ పండితుల ఆలోచనల ప్రకారం మనం జాగ్రత్తగా పరిశీలిస్తే యోనా ఆలోచనలో ఓ తప్పుడు భావం ఉందని మనం గ్రహించవచ్చు. ఏంటది? నేను తప్పు చేశాను కాబట్టి నాకు తగిన శిక్ష పడాలి, దానికి నా చావే సరైనది అని అనుకున్నాడు. అందుకే ఎత్తి సముద్రంలో పడవేయండి అన్నాడు. అనగా తాను చేసిన తప్పుకు ఆత్మహత్యయే, అనగా తాను సముద్రంలో పడవేయబడుటయే తన హత్యయే పరిష్కారమని అక్కడ వాడలో ఉన్న వారందరికీ కూడా యోనా తెలియజేశాడు. ప్రియులరా, ఇది యోనాలోని ఒక తప్పుడు భావన అని బైబిల్ పండితులు చెప్పడం మనం చూసాం. ప్రియులరా, దేవుని బిడ్డలారా, చాలాసార్లు యోనాలోకి వచ్చినటువంటి ఈ భావనలు మన జీవితాల్లో కూడా వస్తాయి. మనం ఆలోచించే ఆలోచనలన్నీ కూడా సరైనవి కాదు. మన భావనలన్నీ కూడా ఖచ్చితమైనవే, మంచివైనవే అనడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీలు లేదు. కొన్నిసార్లు చూడండి, మనం కొన్ని తప్పులు చేస్తాం. ఆ తప్పులకు శిక్ష మనమే వేసేసుకుంటాం. ఈ తప్పు ఇలా జరిగింది కాబట్టి ఇక మీదట నేను మందిరానికి రాను, నేను ఇలా చేశాను కాబట్టి నేను ఇక మీదట ప్రార్థన చేసుకోను, ఇలా జరిగింది కాబట్టి ఇక మీదట నేను వాక్యం చదువుకోను, ఇలా జరిగింది కాబట్టి ఇక మీదట నేను ఆత్మీయంగా ఉండను. అంటే కొన్నిసార్లు మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగలేదనుకోండి, మనం ఇలా ఉండాలనుకున్నాం అలా ఉండలేకపోయాం అనుకోండి, వెంటనే మనం దానికి తగిన శిక్షగా కొన్ని తీర్మానాలు, కొన్ని నిర్ణయాలు మనం తీసుకుంటాం. ఇంకో మాట చెప్పనండి, పాపం చేసేటప్పుడైతే ఇటువంటి నిర్ణయాలు మనం తీసుకోం. నేను ఇక్కడి నుంచి ఇది మానేస్తాను, అది మానేస్తాను అని మనం అనుకోం. అది పాపమైతే అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది అది. కానీ ఎప్పుడైనా కానీ మన జీవితంలో ఏదైనా అనుకున్నది అనుకున్నట్టుగా జరగలేదనుకోండి, మనం తీసుకున్న నిర్ణయాల ప్రకారంగా మనం జీవించలేదనుకోండి, వెంటనే అనుకుంటాం దానికి తగిన శిక్ష మన మీద మనమే వేసేసుకుంటాం. ఏమని ఇందా చెప్పాను కదా, చాలామంది అలాగే, నేను ఉండలేకపోతున్నానండి దేవుళ్ళో, ఇక ఎందుకులేండి ప్రార్థన, నేను ఇక మీదట ప్రార్థన చేసుకోవడానికి నేను అర్హుణ్ణి కాదండి, నేను చాలా పెద్ద తప్పు చేశానండి, నేను ఇక మీదట వాక్యం చదవడానికి అర్హుణ్ణి కాదండి, అసలు ఈ పరిశుద్ధ గ్రంథం ముట్టుకోవడానికి నేను ఏ పాటి వాడినండి, అసలు ఆయన ఆలయానికి రావడానికి ఇక నాకు అర్హత లేదండి, ఎందుకంటే నేను అంత పెద్ద తప్పు చేశానండి అని చాలామంది తమ శిక్ష తామే వేసుకుంటారు యోనాలాగా. మరి కొంతమంది అయితే నేను ఈ తప్పు చేశాను కాబట్టి, ఇది అందరికీ తెలిసిపోయింది కాబట్టి నేను చనిపోతాను అని వారు చేసినటువంటి తప్పుకు శిక్షగా వారే వేసేసుకుంటున్నారు. ప్రియులారా, గమనించాలి. అలా ఎవరి శిక్షలు వారు వేసేసుకుంటే దేవుడెందుకు? శిక్ష వేసే దేవుడే కదా. ఆ దేవుడు శిక్ష వేసేలోపే చాలామంది వారు సొంతగా ఇలాగే ఆలోచించి, నేను చనిపోవడమే పరిష్కారం ఈ సమస్యకు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే పరిష్కారము, లేదంటే ఈ పరిస్థితి ఇలాగే ఉంటుంది, సమస్య ఇలాగే ఉంటుంది అని కొంతమంది తమ జీవితాల్లో శిక్ష వేసుకుంటారు. ఇది మంచి భావన ఏమాత్రం కూడా కాదు. దేవుని వాక్యంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యుడైన ఇస్కరియోతు యూదా జీవితంలో మనం చూసినప్పుడు ఆయన కూడా శిక్ష వేసుకున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూడొచ్చు. ఏ శిక్ష వేసుకున్నాడు? దేవుని వాక్యంలో మనం చూస్తే మత్తయి సువార్త 27వ అధ్యాయము 5వ వచనం, అతడు ఆ వెండి నాణెములు దేవాలయములో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను అనే మాట మనం చూస్తున్నాం. ఇస్కరియోతు యూదా యేసు ప్రభువారిని అప్పగించాడు. అప్పగించిన తరువాత ఆయనలోనికి పశ్చాత్తాపము అనేది వచ్చింది. ఆ మాట 27వ అధ్యాయం 3వ వచనంలో మనం చూడొచ్చు. అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ 30 వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి. గమనించాలి, ఇస్కరియోతు యూదాలో పశ్చాత్తాపం కలిగింది. ఆయన తప్పు చేశాడు, పాపం చేశాడు. యేసు ప్రభువును అప్పగించడం ఎంత మహాఘోర పాపం.
ఆ పాపం చేసిన తరువాత ఆయనలో పశ్చాత్తాపం కలిగింది. యేసు ప్రభువారికి శిక్ష విధింపబడగా చూసిన ఆయనలో పశ్చాత్తాపం కలిగి 30 వెండి నాణేలు తీసుకెళ్ళి ప్రధాన యాజకుల యొద్దకు ఇవ్వడానికి వెళ్ళాడు. కానీ వాళ్ళు తీసుకోలేదు. వెంటనే ఆ వెండి నాణేలు తీసుకెళ్ళి దేవాలయంలో పారవేశాడు. పోయి ఉరిపెట్టుకున్నాడు. నడిమికి బద్దలై 2 ముక్కలై చనిపోయినట్లుగా దేవుని వాక్యంలో మనం చూడొచ్చు. ఇక్కడ ఏం గమనించవచ్చు? ఇస్కరియోతు యూదా తన శిక్ష తానే వేసుకున్నాడు. ఇప్పుడు పేతురు 3 సార్లు యేసును నేను ఎరుగను అని బొంకాడు, అబద్ధమాడాడు, ఆయన ఏడ్చాడు. చూడండి 26వ అధ్యాయము 75వ వచనం. కనుక కోడి కూయక మునుపు నీవు నన్నెరుగునని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అన్న మాట పేతురు జ్ఞాపకం తెచ్చుకుని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చాను. పేతురు కూడా ఏడ్చాడు, కానీ తన శిక్ష తాను వేసుకోలేదు. ఇస్కరియోతు యూదా పశ్చాత్తాపడ్డాడు, కానీ వెళ్ళి తన ప్రాణాన్ని తాను తీసుకున్నాడు. అది ఎంత తప్పుడు భావన! మన ప్రాణాన్ని మనం వదిలేయడం అనేది ఎంత తప్పుడు భావన. నీకు ప్రాణమిచ్చింది దేవుడు, నీకు శరీరమిచ్చింది దేవుడు, ఆ శరీరములో ఆత్మను పెట్టింది దేవుడు. నీకు సమస్య వచ్చిందని, నీకు కష్టం వచ్చిందని, నీకు ఇబ్బంది కలిగిందని, నీకు నీవే శిక్ష వేసుకొని నీ శరీరాన్ని ఇబ్బంది పరుచుకోవచ్చా లేదా ఆత్మహత్య చేసుకోవచ్చా అంటే అది తప్పుడు భావన. ఇస్కరియోతు యూదా అందుకే కృప పోగొట్టుకున్నాడు. ప్రియులారా, పశ్చాత్తాపడ్డం మంచిదే, కానీ వెళ్ళి తన ప్రాణాన్ని తాను తీసేసుకున్నాడు, ఉరిపెట్టుకున్నాడు. ఇది సరైన విధానం కాదు, ఇది సరైన ఆలోచన కాదు. కాబట్టి మనం దేవుని వాక్యాన్ని వింటున్న వారిగా నీకు ఎన్ని సమస్యలైనా ఉండొచ్చు, కానీ నీలోనికి నీ జీవితానికి నీవే శిక్ష వేసుకుందామన్న తప్పుడు భావన, యోనా వంటి తప్పుడు భావన, ఇస్కరియోతు యూదా వంటి తప్పుడు భావన మనలోనికి రాకుండా మనం జాగ్రత్త పడాలి. ఏడవాలి మనం. దేవుని పాదాలు పట్టుకుంటే కనికరం దొరుకుతుందండి మనకి. ప్రేమ చూపించే దేవుడు శిక్ష వేయాలనుకుంటే ఆయనే వేస్తాడు. దావీదు పాపం చేసినప్పుడు శిక్ష వేసి కృప చూపి కనికరించి తరువాత కాలంలో అసలు ఆయన్ను అగ్రగణ్యునిగా కీర్తి కలిగిన వ్యక్తిగా దావీదును దేవుడు చేయలేదా? ఇక్కడ యోన నన్నెత్తి సముద్రంలో పడవేయండి అన్నటువంటి ఆ మాటలో ఒక తప్పుడు భావన, అనగా తను ప్రాణం పోవడమే దానికి పరిష్కారం అన్నట్లుగా తాను చెప్పాడు. అది సరైనటువంటి నిర్ణయం, సరైన ఆలోచన కాదు. మన జీవితాల్లో కూడా నీ ఆలోచన సరైంది కావాలంటే వాక్యానికి సరిపోయేదై ఉండాలి.
వాక్యం అనే తూకంలో అది సరిగ్గా నిలవబడాలి. అందుకు యోనా జీవితాన్ని మనం చూద్దాం ప్రియులారా. జాగ్రత్తగా ఉందాం. మన ఆలోచనలోనికి తప్పుడు భావనలు రాకుండా దేవుని చిత్తములో మనం ముందుకు సాగుదాం. కనికరాన్ని పొందుకుందాం, ప్రేమను పొందుకుందాం, దయను పొందుకుందాం, దేవుని ద్వారా జాలిని పొందుకుందాం. ఇవన్నీ మన మీద కుమ్మరించే దేవుడు. మనం అట్టి రీతిగా ముందుకు సాగుతూ వెళదాం. దేవుడి మాటలు మనందరి హృదయాల్లో ఫలింపజేసి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు. యోనా తప్పుడు భావన కలిగి సముద్రంలో పడవేయమన్నాడు. అలా మా జీవితాల్లో తప్పుడు భావనలతో నింపబడి మీకు విరోధమైన నిర్ణయాలు తీసుకోకుండా మీ కృప చూపి మమ్మల్ని నడిపించండి. తోడుగా ఉండండి. మీ కృప, మీ కనికరం, మీ ప్రేమ, మీ దయ, మీ జాలి మాకు కావాలి. అవి మాకు దయచేసి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.